Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సాధారణంగా ఏవైనా సరే ఒక సెన్సేషనల్ న్యూస్ వచ్చినప్పుడు అన్ని ఛానల్లో కూడా ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ అని వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఒక మీడియాకి సంబంధించి, ఒక జర్నలిస్ట్కి సంబంధించి ఒక సెన్సేషనల్ న్యూస్ వస్తే ఇక అది ఏ విధంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సో ఏదైతే మీడియాలో మరి బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి చెప్పే ఆ జర్నలిస్ట్ మీదే ఇప్పుడు ఇంకొక సెన్సేషనల్ న్యూస్ వచ్చింది. ఇంతకీ ఎవరు అంటే TV9 రజనీకాంత్. ఆయన పైన అనేక రకాలైన ఆరోపణలు వస్తూ ఉన్న క్రమంలో అవి వాస్తవమా లేదా ఫేకా ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. ముందుగా అసలు ఆయన పైన వచ్చిన ఆరోపణలు ఏంటి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే ఇది ట్విట్టర్లో వచ్చింది. TV9 రజనీకాంత్కు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు. ఇన్నాళ్ళు అటు తెలంగాణలో కేటీఆర్ నుంచి ఇటు ఏపీలో జగన్ నుంచి అడ్డంగా దోచుకున్న రజనీకాంత్కు IT శాఖ నోటీసులు పంపింది. కోట్లు సంపాదించి దేశంలోనే అత్యంత ధనిక జర్నలిస్టుగా రికార్డుల్లోకి ఎక్కిన రజనీకాంత్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టినందుకు నోటీసులు పంపారు. ఇటీవల ఢిల్లీలో ఉన్న కూతురుని కలిసేందుకు స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసుకుని వెళ్ళిన నేపథ్యంలో దానికి సంబంధించిన ఆధారాలు ఇన్కమ్ ట్యాక్స్కు పంపారు గుర్తు తెలియని వ్యక్తులు. సో వైసీపీ ముఖ్య నేత బంధువుకు చెందిన ఎయిర్లైన్స్ సంస్థ ద్వారా స్పెషల్ ఫ్లైట్ తన వ్యాపార భాగస్వామి నాయుడు అనే వ్యక్తి ద్వారా బుక్ చేసినట్టుగా అందుకు సంబంధించిన ఆధారాలు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు దొరికాయి. ఒక సాధారణ ప్రైవేట్ ఉద్యోగి స్పెషల్ ఫ్లైట్ బుక్ చేయడం అనేది ఇన్కమ్ ట్యాక్స్ అధికారులను ఆశ్చర్యానికి గురి చేసింది. సో మరోవైపు ఇటీవలే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో 11 కోట్లతో, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంటే హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఉన్నటువంటి గచ్చిబౌలి, ఇప్పుడేది అవుట్స్కట్స్ కూడా కాదు, ఇక ఆల్మోస్ట్ ఆల్ సెంటర్ కింద లెక్కేసుకోవచ్చు. గచ్చిబౌలి, నానక్రామ్ కూడా అంటారు ఆ ప్రాంతాన్ని. సో 11 కోట్లతో కొనుగోలు చేసిన అత్యంత ఖరీదైన ఫ్లాట్, మోకిలాలో 8 కోట్లతో కొన్న విల్లా. మోకిలా అంటే కోకాపేట దాటిన తర్వాత అవుట్స్కట్స్లో ఉంటుంది ఆ ప్రాంతం. సో మియాపూర్లో కొన్న ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్, వీటన్నిటిపైన ఆరా తీస్తున్నారు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు. వీటితో పాటు బెంగళూరులో రజనీకాంత్కు సంబంధించిన ప్రీమియర్ రియల్ ఎస్టేట్ కంపెనీ పైన ఇటీవల ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిగాయి. నెల్లూరుకు చెందిన కిషోర్ అనే వ్యక్తితో కలిసి గత 8 ఏళ్లుగా ప్రీమియర్ ఇన్ఫ్రా కంపెనీని నడుపుతున్న రజనీకాంత్ ఈ సంస్థ బెంగళూరు శివారులో అనేక వెంచర్లు వేసింది. అయితే కంపెనీలో ఎక్కడా తన పేరు రాకుండా బినామీలతో నడుపుతున్నాడు రజనీకాంత్. అటు అమరావతిలో చంద్రబాబు మరలా సీఎం కావడంతో రజనీకాంత్ భూముల రేట్లు అమాంతంగా పెరిగాయి. గతంలో అమరావతిలోని కృష్ణాపాలెంలో కొనుగోలు చేసిన 18 ఎకరాల భూమికి సంబంధించి సిఆర్డీ నుంచి తిరిగి రావాల్సిన ఫ్లాట్లకు ఇటీవలే దరఖాస్తు చేసుకున్నాడు. అక్కడ అసలు విషయం బయటపడిందట.
సో సిఆర్డిఏ నుంచి సమాచారం ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు చేరినట్లుగా తెలుస్తుంది. హైదరాబాద్ రోడ్ నెంబర్ 36లో నడుస్తున్న పబ్బులోనూ రజనీకాంత్కు వాటా ఉంది. జగన్ ప్రభుత్వం దిగిపోయే ముందు ఏపీ మంత్రితో కలిసి వైజాగ్లో మరో పబ్బు స్టార్ట్ చేశాడు. అటు వైసీపీ ప్రభుత్వం నుంచి అందిన కోట్లాది రూపాయలను క్యాష్ రూపంలోనే తీసుకొని ఆ డబ్బు మొత్తాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టాడు రజనీకాంత్. మరోవైపు YCP digital media incharge Sajjala భార్గవరెడ్డితో కలిసి భారీ కుంభకోణానికి పాల్పడినట్లుగా తెలుస్తుంది. హైదరాబాద్లో ఉన్న అన్ని డిజిటల్ ప్లాట్ఫామ్లను వైసీపీకి అనుకూలంగా పనిచేసేలా కాంట్రాక్ట్ కుదిర్చింది రజనీకాంత్ అట. సో సజ్జల భార్గవరెడ్డితో కలిసి భారీ కుంభకోణం అంటే భార్గవరెడ్డి ఉన్నారు, రజనీకాంత్ ఉన్నారని దీని సారాంశం. హైదరాబాద్లో ఉన్న అన్ని డిజిటల్ ప్లాట్ఫామ్స్లను ఈయన వైసీపీకి అనుకూలంగా పనిచేసేలాగా డీల్ సెట్ చేశారట. సో అయితే ఆ డిజిటల్ ఛానల్స్ పత్రికలన్నింటినీ పేమెంట్ ఇంకా పెండింగ్లోనే ఉంది. వాటికి ఏదైతే డీల్ సెట్ చేశారో అది ఇంకా పెండింగ్లోనే ఉందంట. పార్టీ ఓడిపోయింది కాబట్టి పెండింగ్ అమౌంట్ ఏది ఇప్పించలేనంటూ చేతులు ఎత్తేశాడు రజనీకాంత్. అటు సజ్జల భార్గవరెడ్డి, అటు ఐప్యాక్ సిబ్బందికి, సోషల్ మీడియా సిబ్బందికి ఇవ్వాల్సిన పేమెంట్ మొత్తం ఆపేశాడు. రజనీకాంత్, సజ్జల భార్గవరెడ్డి కలిసి తమకు ఇవ్వాల్సిన డబ్బులన్నీ కాజేశారని డిజిటల్ ఛానల్స్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. అంటే డిజిటల్ ఛానల్స్ వాళ్ళు యాక్సెప్ట్ చేశారు వైసీపీకి ఫేవర్గా ఉంటామని. సో వాళ్ళు పేమెంట్కి యాక్సెప్ట్ చేసి ఈ విధంగా చేస్తున్నారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఛానల్స్ ఏ విధంగా అమ్ముడు పోతున్నాయి అనేది కూడా అర్థం చేసుకోవాలి. అంటే కొన్ని, అన్నీ కాదు. సో మరోవైపు అటు తెలంగాణ ఎన్నికల్లో, ఇటు ఏపీ ఎన్నికల్లో పొలిటికల్ లీడర్ల ఇంటర్వ్యూల పేరుతో భారీ మొత్తంలో వసూలు చేశాడు రజనీకాంత్. ఒక్కో లీడర్ నుంచి 10 లక్షల నుంచి 25 లక్షల వరకు మొత్తం మీద రెండు రాష్ట్రాల్లో కోట్లాది రూపాయలు వసూలు చేశాడు. సో వాస్తవానికి ఛానల్ మార్కెటింగ్ టీం తరపున రావాల్సిన యాడ్ రెవెన్యూ అంతా ఇలా తానే లీడర్లతో డైరెక్ట్గా మాట్లాడి మొత్తం నొక్కేశాడంట. ఇందుకు తన బినామీ అయిన ధర్మారెడ్డి అనే వ్యక్తి చేతుల మీదుగా జరిగాయి. ధర్మారెడ్డి, రజనీకాంత్ ఇద్దరు కలిసి కాల్ చేసిన మొత్తం మీద అటు my home యాజమాన్యం కూడా విచారణ జరుపుతుంది. అంటే TV9 యాజమాన్యం అనమాట. సో కంపెనీకి యాడ్ రెవెన్యూ ఎందుకు రాలేదని మార్కెటింగ్ హెడ్ విచారణ జరిపితే ఈ వ్యవహారం మొత్తం బయటపడడంతో ఈ విషయాన్ని మేనేజ్మెంట్కు చెప్పడం రజనీ మెడకు చుట్టుకుందట. సో మొత్తం మీద ఒక్క పార్టీ అధికారం కోల్పోవడంతో రజనీకాంత్ కష్టాలు చుట్టుముట్టాయి. ఇది ఇక్కడ ట్విట్టర్లో వచ్చిన వార్త. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది అని కనుక మనం పరిశీలిస్తే, నాకు ఉన్న ఇంటర్నల్ సోర్స్, చాలా నమ్మకమైన సోర్స్ని నేను ఎంక్వైరీ చేసి కనుక్కుంటే ఇందులో చాలా వరకు ఫేక్ ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు నోటీసు పంపడం కావచ్చు, లేదా స్పెషల్ ఫ్లైట్లో తన కూతురు దగ్గరికి వెళ్ళడం కావచ్చు, ఇట్లా. సో వీటిల్లో కొన్నిటి వరకు మాత్రం ఐడియా లేదని అన్నారు. కానీ సో ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించి అలాగే 11 కోట్లతో ఏదైతే నానక్రామ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఆ నానక్రామ్ కూడా ఆ ప్రాంతాల్లో ఖరీదైన ఫ్లాట్ 3 కిలోల 8 కోట్లతో కొన్న విల్లా, ఇవన్నీ కూడా. సో ఒకవేళ ఇది వాస్తవమా ఫేకా? ఎవరు చెప్పాలి? ఒకటి, అధికారులు అధికారికంగా దాడి అంటే రైడ్ చేసినప్పుడు వాళ్ళు వాస్తవ రూపంలో బయట పెట్టి ఇదిగో ప్రెస్కి రిలీజ్ చేశారనుకోండి, ఇదిగోండి TV9 రజనీకాంత్ పలానా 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 అని చెప్పేసి రిలీజ్ చేస్తే ఓకే ఫైన్, ఇది ఫ్యాక్ట్ అని అనుకోవచ్చు. ఒకవేళ అక్కడ ప్రెస్ నోటు రిలీజ్ కాలేదు ఇది అధికారుల నుంచి, అటువంటప్పుడు సోషల్ మీడియాలో సాధారణంగా ఏ వార్త అయినా వస్తే ఒక వ్యక్తి పైన కానీ ఒక సంస్థ పైన కానీ ఖచ్చితంగా అది నిజమా కాదా అనే విషయాన్ని చెప్పవలసిన బాధ్యత సదరు ఆ వ్యక్తి పైన ఉన్నది, అంటే TV9 రజనీకాంత్ పైనే ఉన్నది. సో ఆయన చేయవలసింది ఏంటి? సో ఇన్ని వార్తలు ఈ విధంగా వచ్చినాయి కాబట్టి ఆయన ఇదే ట్విట్టర్గా వేదిక చేసుకొని ఇదిగోండి లేనిపోయిన ఆరోపణలన్నీ కూడా నా మీద చేస్తున్నారు, నేను ఒక సాధారణ జర్నలిస్ట్ని, అఫ్కోర్స్ 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వరకు అనుభవం ఉన్నట్టుంది ఆయనకి జర్నలిజంలో, ఇటువంటి క్రమంలో నేను అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాను. సో తను అన్నీ కూడా అఫీషియల్గా సంపాదించుకున్నవే అని చెప్పేసి తను ఒక ట్విట్టర్లో పెట్టినా లేదా ఒక వీడియో రిలీజ్ చేసినా ఇమీడియట్గా దానికి సమాధానం చెప్పినట్టు ఉంటుంది. అలా సమాధానం ఏమి చెప్పకపోతే ఖచ్చితంగా ఇదంతా కూడా వాస్తవమేనని చెప్పేసి ప్రజలు నమ్మే ఆస్కారం ఉంది. సో ప్రజలు ఇక్కడ ఇంపార్టెంట్, ఎందుకంటే TV9 రజనీకాంత్ తెల్లారులేస్తే మీడియాలో ఉంటారు, ప్రజలకి కనెక్టివిటీ, ఆయన చెప్పే వార్తలన్నీ కూడా వాస్తవమైన నమ్మేవాళ్ళు ఉంటారు, ఇంకొంతమంది వేరేలాగా కొట్టిపారేసే వాళ్ళు ఉంటారు. అఫ్కోర్స్ TV9 అనే యాజమాన్యం మరి గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికార పార్టీ, అంటే అప్పట్లో అధికారంలో ఉన్న వైసీపీకి అనుకూలంగా వార్తలు రాస్తారు, వాళ్ళకే ఫేవర్గా ఉంటారు అని చెప్పేసి ఏ ఒక్కరిని అడిగినా తెలుస్తుంది. సో ఈ క్రమంలో సాధారణంగా ఏంటి అంటే ఇప్పుడు మనం ఉన్నది ఉన్నట్లు చెబుతాం, వాస్తవ రూపంలో ప్రజలకు తెలియచేయాలి. సో ఏ ఒక్కరికి అనుకూలం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. సో మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేస్తున్న పొరపాట్లు లేదా ఆ నాయకులు చేస్తున్న దాడులు కావచ్చు లేదా వ్యాఖ్యలు కావచ్చు, వాటికి సంబంధించి మనం కొన్ని వందల వీడియోలు చేసాం. సో ఇదిగోండి వైసీపీ ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని చెప్పేసి. సో దానికి ఎలా చెప్తారు, వీళ్ళు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారినో లేదా వైసీపీనో విమర్శిస్తూ ఉంటారు, వాళ్ళ తప్పులే కనపడతా ఉంటాయి అని చెప్పి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ గురించే మాట్లాడతారు. వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్దగా ఎవరు పట్టించుకోరు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, పరిపాలనా విధానం కావచ్చు, వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు అని మాత్రమే మీడియా ప్రశ్నిస్తుంది. సో అలా మనం ఉన్నది ఉన్నట్టు చెప్పి, మనమే కాదు కొంతమంది ఉన్నది ఉన్నట్టు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఇలా జరుగుతుంది, ఇన్ని తప్పులు ఉన్నాయి, ఇన్ని పొరపాట్లు ఉన్నాయి, సో ఇన్ని దాడులు జరుగుతున్నాయి, దాన్ని పట్టించుకోండి, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెబితే వాటిని ప్రక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేసేవాళ్ళు, ఏమి చేసినా సూపర్ అని చెప్పేసి అనేవాళ్ళు, ఇదిగోండి ఎంత మంచి చేసాం అంత మంచి చేసాం అని చెప్పేసి వాళ్ళందరికీ వాళ్ళు చెబుతూ ఉంటే, ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో చూస్తే ఎన్నికలు ముగిశాయి కదా, ఫలితాలు ఎలా వచ్చినాయి?
జగన్మోహన్ రెడ్డి గారి పైన అంత వ్యతిరేకంగా రావడానికి గల కారణం ఏంటి? ఒక మీడియా చెబితే వింటారా? ప్రజలు ఆ మాత్రం గమనించకుండా ఉంటారా? ప్రజల్ని అమాయకులు అనుకోవటం పెద్ద అమాయకత్వం. సో ఇక్కడ ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఫలితాలు వచ్చిన తర్వాత అర్థమైంది కదా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ప్రజల్లో ఎలా ఉంది అనేది. సో ఇప్పుడు మనం విమర్శించింది కరెక్టా, లేదు జగన్మోహన్ రెడ్డి గారి సూపర్ సూపర్ అని చెప్పిన వాళ్ళది కరెక్టా? వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న వాస్తవాలను కప్పిపుచ్చి, లేదు మనకు ప్రజల్లో మంచి ఆదరణ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పేసి అనుకొని చివరికి ఇప్పుడు 40% ఓటింగ్ వచ్చింది. అఫ్కోర్స్ మంచి పర్సంటేజే, కానీ ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి, ఎన్ని సీట్లు గెలిచారు అనేది అడుగుతారు. కానీ ఎవరు అడిగినా ఎంత శాతం ఓటింగ్ వచ్చిందనేది ఎప్పుడో లాస్ట్లో వచ్చే ప్రశ్న అది. ఉదాహరణకు ఒక విద్యార్థి ఉంటే ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాడు అంటే ఫెయిల్ అయ్యాడా పాస్ అయ్యాడా, 35 మార్కులు వచ్చి పాస్ అయ్యాడా ఫెయిల్ అయ్యాడా అంటే, ఫెయిల్ అయినప్పుడు 34 వచ్చి ఫెయిల్ అయ్యాడండి, లేదా 30 వచ్చి ఫెయిల్ అయ్యాడండి, ఒక మార్కే వచ్చి ఫెయిల్ అయ్యాడండి అని ఎవరు పట్టించుకోరు. అక్కడ మీరు 34 వచ్చినా ఫెయిల్ is fail. అదేవిధంగా 0 వచ్చినా ఫెయిలే. సో ఇక్కడ ఫెయిల్ అయ్యారు ఎలక్షన్స్లో అనేది మాత్రమే కనపడుతుంది. మాకు 40% ఓటింగ్ వచ్చిందంటే వచ్చింది. తెలుగుదేశం పార్టీకి కూడా 2019లో 40% ఓటింగ్ వచ్చింది, కానీ 23 సీట్లు గెలుచుకున్నారు. అప్పుడు 23 23 అని హేళన చేశారుగా, మరి ఇప్పుడు 11 సీట్లు అని చెప్పేసి వాళ్ళు అంటారుగా. సో ఇప్పుడేమో 11 సీట్లు అనేది మాత్రం అనరు, 40% ఓటింగ్ వచ్చిందంటారు. అప్పుడు 23 సీట్లు గెలిచిన టీడీపీకి ఏమో మీరు 23కే పరిమితం అయ్యారు అని చెప్పేసి అన్నారు. సో అది ఎలా ఉంటుంది, ఎవరికైనా ఒకటే ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు. సో మనకి ఏది అనుకూలంగా కనపడితే రెండిట్లో అది మాత్రమే ప్రొజెక్ట్ చేసుకుంటూ ఇంకా కవర్ చేసుకునే ప్రయత్నం. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పామంటే, ఈ TV9 కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా బ్రహ్మాండం బ్రహ్మాండం అని చెప్పేసి అన్నారు చూసారా. సో ఇప్పుడు ఈ బ్రహ్మాండం అనేదే నిజంగా ప్రజలు నమ్మారా, ప్రజల తీర్పు ఎలా ఉంది, దాన్ని దీన్ని బేరీజ్ వేసుకోండి. సో ఇప్పుడు నేను TV9 రజనీకాంత్ గారు ఖచ్చితంగా చేయవలసిన పని ఏంటి అంటే, ఆయన పైన వచ్చినవి ఈ వార్తలు ఆరోపణల, వాస్తవాల, ఫేకా, ఇవి ఖచ్చితంగా తిప్పి కొట్టవలసిన బాధ్యత ఆయన పైన ఉంది. ఒకవేళ ఆయన గనక దీనిపైన స్పందించకపోతే నిజమని నమ్మే ప్రమాదం ఉంది. సో మరి దీనిపైన ఆయన ఎప్పుడు స్పందిస్తారో ఏంటో చూడాలి. ఎందుకంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మోస్ట్లీ ఇందులో ఫేకే ఉంది అని చెప్పేసి అయితే మాత్రం అంటున్నారు. అది కూడా నేను ఖచ్చితంగా ఫేక్ అని మళ్ళీ నేను కొట్టేయలేను, ఎందుకంటే నాకున్న ఇంటర్నల్ సోర్స్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ అది. సో దీనిపైన ఖచ్చితంగా రజనీకాంత్ గారు స్పందించారనుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకవేళ ఆయన స్పందించలేదనుకోండి ఖచ్చితంగా ప్రజలు దీన్ని నమ్మే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే రజనీకాంత్ ఆయన అఫ్కోర్స్ ఆయన ఒక ఎంప్లాయీ, అక్కడ ఆయన ఏమి మేనేజింగ్ డైరెక్టర్ కాదు, యాజమాన్యానికి సంబంధం లేదు. అటువంటి ఆయన ఇప్పుడు వాళ్ళ మేనేజ్మెంట్ తీసుకున్న నిర్ణయానికి ఆయన ఖచ్చితంగా అక్కడ జాబ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏ స్టెప్ తీసుకుంటే దానికి అనుకూలంగానే పనిచేయాలి. సో ఆ క్రమంలో ఆయన పనిచేశారు. సో ఈ క్రమంలో చాలామందికి కూడా అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వీళ్ళందరూ కూడా కొంత రజనీకాంత్ అంటే గిట్టకపోవచ్చు, ఎందుకంటే మొన్నటిదా కూడా అలా చెప్పారు ఇలా చెప్పారు అని చెప్పేసి. అఫ్కోర్స్ నేను కొంచెం ఆ ఇంటర్వ్యూస్ అవి గమనిస్తాను ఉంటాను, చాలా వరకు బాగానే చేస్తారు ఆయన. కాకపోతే ఇక్కడ ఆ ఛానల్ తీసుకున్న ఏదైతే సైడ్ ఉంటుందో దానివల్ల కొంత ఇబ్బంది వస్తుంది. అయితే ఇక్కడ టీడీపీ వాళ్ళు ఏమైనా చేశారా అంటే టీడీపీ వాళ్ళు కూడా పెద్దగా ఎక్కడ రజనీకాంత్ గారిని ఉద్దేశించి ఎక్కడ కూడా ఏమీ స్పందిస్తున్న దాఖలాలు లేవు. సో ఈ క్రమంలో ఇప్పుడు ఇవన్నీ ఆ కృష్ణాపాలెంలో పొలాలు కావచ్చు, ఇప్పుడు పొలాల్లో రేట్లు పెరిగినాయంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కృష్ణాపాలెంలో రజనీకాంత్ గారియే కాదు ఎవరు అయినా సరే ఆ ధరలు పెరుగుతాయి. సో ఇప్పుడు ఆయనదే స్పెసిఫిక్గా ఎందుకు రేస్ చేశారు అంటే అదిగో ఆయన ఏదైతే సిఆర్డిఏ ఫ్లాట్లు వస్తున్నాయో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు తెలిసింది అని చెప్పేసి అంటున్నారు. సో మరి ఇక్కడ ఏం జరిగి ఉంటుంది అనే అంశం పైన మాత్రం ఖచ్చితంగా ఆ క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత రజనీకాంత్ గారి పైన ఉంది. మరి చూద్దాం ఆయన ఎప్పుడైనా స్పందిస్తారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా TV9 Rajinikanth ఆయన పైన వచ్చిన వ్యాఖ్యలు, అదేవిధంగా ఆరోపణలు అంటారా ఏమంటారో కానీ అవి వాస్తవమా కాదా అని మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.